పత్తి దళారులు వస్తున్నారు జాగ్రత్త. ఎలక్ట్రికల్ కాంటాల పేరుతో మోసం. ప్రతి ఒక్కడు రైతులను మోసం చేయడమేనా బతుకు? తూనికల శాఖ జాడ ఎక్కడ? తూనికల శాఖ పత్రికల్లో వచ్చినప్పుడు స్పందించడమేనా? ఇదేమి రాజ్యం, ఇదేమి దోపిడీ? సూర్య పేపర్లో పత్తి దళారులు వస్తున్నారు జాగ్రత్త అని చెప్పేసి ఒక ప్రత్యేక కథనం మనం చూస్తున్నాం. అయితే గతంలో కూడా చాలాసార్లు పత్తి రైతులను మోసం చేస్తూ ఎలక్ట్రికల్ కాంటాలను పెట్టుకొని గ్రామాలలో పత్తి దళారులు తిరిగి ఆ రైతులను తూకాల పేరుతో మోసం చేస్తున్నారు. ఒకవేళ ఈ మోసం జరుగుతుందని గతంలో చాలాసార్లు పత్రికలు రాసినా తూనికల అధికారులు మాత్రం నామమాత్రంగా అప్పటికప్పుడే వాళ్ళ మీద ఫైన్ లాంటిది వేసేసి చేతులు దులుపుకుంటున్నారు అనేది ప్రధానంగా ఒక ఆరోపణ అయితే బలంగా వినిపిస్తున్నది. అయితే గతంలో పెద్దేముల్ మండలంలోని సుమారు 30 రెవెన్యూ గ్రామాలలో రైతులు గత ఏడాది కంటే ఈ ఏడాది పత్తి పంట సాగును అధికంగా చేశారు. కురిసిన భారీ వర్షాలకు వందల ఎకరాలలో పంటలు పాడయ్యాయి. దానికి తోడు దిగుబడి గణనీయంగా తగ్గింది. సాధారణ దిగుబడి ఎకరాకు 10 నుండి 18 క్వింటాళ్ల రాగా ఈ ఏడాది ఎకరాకు 3 నుండి 4 క్వింటాళ్లు దాటడం లేదని పలు గ్రామాల రైతులు అంటున్నారు. పెట్టుబడులు మాత్రం రెండింతలు పెట్టి, అయితే గతంలో కన్నా ఈసారి పత్తి చాలా తక్కువన్నది అనేది చాలా వినిపిస్తున్నమాట. గతంలో రైతులు పండించిన పంటను గ్రామాలలో ఎలక్ట్రికల్ కాంటాలను పెట్టి పత్తి దళారులు డీసీఎంలను వేసుకొని చాలా గ్రామాల్లో చూసినాం మనం. పత్తి పంటల కోసం గ్రామాలు తిరుగుతూ వాళ్ళు తూకాలను చేస్తూ రైతులను కీలకడ మోసం చేసిన సందర్భాలు గతంలో చాలాసార్లు పత్రికలు వచ్చినాయి. పత్రికలు వచ్చినప్పుడు తూనికల అధికారులు ఈ తూనికలు చేయడానికి, కొలతలు చేసే మోసాలను బయట పెట్టడానికి, వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి తూనికల శాఖ అనేది ఒకటి ప్రభుత్వంలో ఉంటుంది. ఆ శాఖ చర్యలు తీసుకోవాలి. ఆ చర్యలు తీసుకున్న సందర్భాలు నామమాత్రంగా ఉన్నాయని ఈరోజు సూర్య పేపర్ ప్రధానంగా మనకు ఒక కథనం అయితే రాసింది. అయితే ఇంకొకటి ఏంటంటే గ్రామాలలో ఇప్పటికీ పత్తి పంట నష్టపోయిన రైతులు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే ఈసారి ఎక్కువగా వర్షాలు పడ్డాయి కాబట్టి పత్తి రైతులు పూర్తిగా నష్టపోయిన పరిస్థితి అయితే ఉంది. దీని మీద ప్రభుత్వం ఏం ఆలోచిస్తుందో చూడాలి. ఎందుకంటే పత్తి పోయినసారి కొద్దీ ఈసారి ఎక్కువ, పోయినసారి చాలా దిగుబడి వచ్చింది, లాభాలు కూడా చాలాసార్లు రైతులు పోయినసారి గడించారు. కాబట్టి ఈసారి అదే ఆశతోని రైతులు ఎక్కువగా పత్తి పంట పెట్టడం జరగడంతో, దాంతోపాటు ఆ పంటలకు సహకరించకుండా వర్షపాతం ఈసారి ఎక్కువ కురవడంతో పత్తి రైతులు పూర్తిగా ఈసారి నష్టపోయినరు. వర్షాల ప్రభావం వల్ల పత్తి మొత్తం పాడైపోయిన పరిస్థితి గ్రామాలలో ఉంది. అయితే ఈ నేపథ్యంలో, జరిగిపోయిన ఈ నేపథ్యంలో ఇప్పుడు దళారులు కూడా పత్తి కాస్తో కూస్తో చిన్న ఒక 4 క్వింటాల్లో, 10 క్వింటాల్లో, 5 క్వింటాల్లో పండితే ఆ పత్తి పంటను కూడా దళారులు గ్రామాల్లోకి వచ్చి ఎలక్ట్రికల్ కాంటాలను పెట్టి మోసం చేసి దోచుకుంటున్నారు అనేది ప్రధానంగా మనకు సూర్య పేపర్లో కనిపిస్తున్న కథనం ఇది. అయితే ఒకవేళ నిజంగానే తూనికల అధికారులు ఎప్పుడు వస్తుండ్రో, ఎక్కడ పోతుండ్రో, ఇప్పటి వరకు ఎన్ని సందర్భాలు సంవత్సరం నుండి ఈ రోజు వరకు చూసుకున్నట్లయితే ఎక్కడ కూడా తూనికల అధికారులు గీడ దాడి చేసినామనే సందర్భం ఎప్పుడో ఒకసారి కనిపిస్తుంది పత్రికల్లో. కానీ రెగ్యులర్గా ఈరోజు ఏసీబీ ఎట్లయితే లంచాలు తీసుకుంటున్న అధికారుల మీద దాడులు చేస్తుందో, తూనికల శాఖ కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. తూనికల కాడ చాలా మోసాలు జరుగుతుంటాయి. ఇదే కాదు, ఇంకా రకరకాలుగా చింతపండు కానీ, ఉల్లిగడ్డ కానీ, రకరకాలుగా మిగతా పంటలు ఏవైతే మినుములు, కందులు ఇలాంటివి ఏమున్నా కూడా కాంటలో పెట్టి మనం జోకి తీసుకుంటారు కాబట్టి అక్కడ కూడా చాలా మోసాలు జరిగే ప్రమాదం ఉంది. అయితే తూనికల అధికారులు నిరంతర ప్రక్రియ ఇది. నిరంతరంగా అధికారులు పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎప్పుడో సూర్య పేపర్లు వచ్చినప్పుడు, ఇంకో పేపర్లు వచ్చినప్పుడు స్పందించడం కాకుండా ఖచ్చితంగా నిరంతరం ఒక ప్రక్రియ, ఏసీబీ ఎట్లయితే ఈరోజు నిరంతరంగా ప్రక్రియ కొనసాగిస్తుందో, ఈ తూనికల అధికారులు కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. నిరంతర ప్రక్రియ దాడులు చేయాల్సిన అవసరం కూడా ఉంది. అప్పుడే ప్రజలకు ఒక నాణ్యమైన పంటలు, అంటే పండించిన పంటకు ఒక గిట్టుబాటు అనే ఒక ఉదాహరణకు గిట్టుబాటు అనే అంశము, వాళ్ళ పండించిన పంటకు నష్టపోకుండా ఆ కాస్త పంటకైనా న్యాయం జరుగుతుంది అనేది బలంగా ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. ఈరోజు సూర్య పేపర్ రాయడానికి కారణం కూడా ఆరోపణలు చాలా బలంగా ఉన్నాయనేది సూర్య పేపర్ రాసిన ప్రధాన అంశం. అది చాలా ఆరోపణలు ఈ పత్తి కొనుగోలు విషయంలో సీసీఐ ఆల్రెడీ ప్రారంభించింది. సీసీఐకి తీసుకుపోనీయకుండా దళారులు గ్రామాలకు వచ్చి మేము మునుపు భయాన్ని ఇస్తాము, ఇది ఇట్లా ఇస్తాము, మేము ఇంత 100 రూపాయలు ఇట్లా ఇస్తాము, 100 రూపాయలు ఎక్కిస్తాము, ఇలాంటి కథనాలు చెబుతూ, లేదు వాళ్ళు జర లేట్ అవుతుంది, వాళ్ళు ఇంకా బ్యాంకులలోకి వెళ్ళి రావాలి, బ్యాంకులో పడాలి, ఎప్పుడు రావాలనో తెలియదు కాబట్టి మేము స్పాట్లోనే అమౌంట్ రైతులకు అందిస్తాము, మీకు అందిస్తాము అని చెప్పేసి ఏవే ఆశలు రేపి పత్తి దళారులు గ్రామాలలో సంచరిస్తున్న సందర్భాలు కనిపిస్తున్నాయి. దీని మీద తూనికలు, కొలతలు శాఖ అధికారులు ఎలా స్పందిస్తారో చూడాల్సిన అంశం కూడా ఉంది. జిల్లా అధికారులు కూడా, వ్యవసాయ అధికారులు ప్రధానంగా పరీక్షించాల్సిన అవసరం. వ్యవసాయ అధికారులు కూడా ఎక్కడెక్కడ ఏమేం జరుగుతుంది అనేది కనీసం ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాల్సిన అవసరం అయితే వ్యవసాయ అధికారులకు కూడా ఉంటుంది. ఇది నమస్తే.